హైదరాబాద్లో కుండపోత వర్షం కురిసింది. ఉదయం ఎండ కొట్టినప్పటికీ మధ్యాహ్నం వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. జూబ్లీ హిల్స్, అమీర్పేట్, ఖైరతాబాద్, ఎస్ఆర్ నగర్లో భారీ వర్షం కురిసింది. మాదాపూర్, బంజారా హిల్స్లోనూ వాన దంచి కొట్టింది. భారీ వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. రోడ్లపై భారీగా వరద నీరు నిలిచింది. దీంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఒక్కసారిగా వాన పడడంతో జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. రోడ్లపై నీళ్లు నిలిచిన ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేశారు. నీటిని తొలగిస్తున్నారు. ఎమర్జెన్సీ బృందాలు సిద్ధంగా ఉన్నాయి. చార్మినార్, ఖైరతాబాద్, కూకట్పల్లి, ఎల్బీ నగర్, సికింద్రాబాద్కు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. మరోవైపు జిల్లాల్లోనూ పలుచోట్ల వాన కురిసింది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వాన పడింది. పలు జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తితో పాటు నారాయణపేట్, జోగులాంబ గద్వాల జిల్లాకు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. పలు ప్రాంతాల్లో భారీ ఎత్తున కుండపోత వర్షం కురిసింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి తేజస్విని లైవ్లో సిద్ధంగా ఉన్నారు. తేజస్విని,
హైదరాబాద్లో వాతావరణం అనేది ఒక్కసారిగా మారిపోయింది. మనం చూసుకున్నట్టయితే పొడి వాతావరణం కనిపించిన హైదరాబాద్లో ఒక్కసారిగా మధ్యాహ్నం ముందు నుంచే కుండపోత వర్షం అనేది ప్రారంభమైంది. దీన్ని ఎల్లో అలర్ట్గా హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా ప్రకటించింది. మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఎల్లో అలర్ట్ అనేది హైదరాబాద్లోని చార్మినార్, ఎల్బీ నగర్, అలాగే కూకట్పల్లి, సికింద్రాబాద్ జోన్స్కి కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఈ వర్షం కూడా సాయంత్రం అలాగే రాత్రిపూట కూడా కొనసాగుతుంది. అర్ధరాత్రికి నెమ్మదిస్తుంది అని చెప్పి హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ ఎల్లో అలర్ట్ అంటే భారీ వర్షాలు అనేవి జిల్లాలకు కూడా వర్తిస్తుంది అని కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే జిల్లాల వారీగా మనము ఒక్కసారి పరిశీలిస్తే జిల్లాల విషయానికి వచ్చేస్తే తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరిక జారీ చేసింది. అలాగే ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, గాలి వేగం గంటకు నలభై నుంచి ముప్పై కిలోమీటర్ల వేగంతో వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ముందస్తు హెచ్చరికలు కూడా జారీ చేసింది. అలాగే ఎల్లో అలర్ట్ అనేది ఈ రోజు మొత్తం కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని ఇప్పటి వరకు హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించిన జిల్లాలతో పాటు హైదరాబాద్లో కూడా ఇలా వెదర్ ఉంటుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. దీనికి సంబంధించి జీహెచ్ఎంసీ అధికారులు కూడా ముందస్తుగా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా ఈ ఈ సడన్ వర్షాలకు కారణం ఏమిటి అంటే థండర్ స్టార్మ్ అని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ప్రెసెంట్ వెదర్ అప్డేట్ విషయానికి వస్తే ఉదయం ఉదయం నుంచి పొడి వాతావరణం కనిపించిన హైదరాబాద్లో ఒక్కసారిగా వర్షం కురిసింది. మధ్యాహ్నం నుంచి కుండపోత వాన. అయితే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు సంబంధించి హైదరాబాద్ వాతావరణ శాఖ ఒక బులెటిన్ కూడా విడుదల చేసింది. ముఖ్యంగా ఎల్లో అలర్ట్ అనేది హైదరాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, కరీంనగర్, మల్కాజ్గిరి, నల్ నాగర్ కర్నూలు జిల్లాలకు ఇచ్చింది. అలాగే వాటితో పాటు నల్గొండ, నారాయణపేట్, నిజామాబాద్, పెద్దపల్లి, సిద్దిపేట్, వికారాబాద్, వనపర్తి, యాదాద్రి యాదాద్రి భువనగిరి జిల్లాలకు ఎల్లో అలర్ట్ అని, అలాగే ఆరెంజ్ అలర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఆరెంజ్ అలర్ట్ ఉన్న జిల్లాల్లో మాత్రం మోస్తారు వర్షం ఉంటుంది. అలాగే గాలి వేగం వచ్చేసి నలభై ఒకటి నుంచి అరవై ఒకటి వరకు ఉంటుందని కూడా హెచ్చరికలు జారీ చేసింది. అంటే ఈ గాలి వేగంతో కూడిన ఈ ఎల్ ఆరెంజ్ అలర్ట్ వచ్చేసి కామారెడ్డి, కొమరంభీం, మంచిర్యాల, మెదక్, నిర్మల్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి. సో ఇక్కడున్న ప్రజలు మాత్రం పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడున్న ప్రదేశాలకు ఏదైనా ఆపద కూడా కలిగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ ముందస్తుగా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో ప్రధానంగా మనం చూసుకోవచ్చు ఈ వెదర్ అనేది ఇలాగే కొనసాగుతుంది. ప్రస్తుతం ముసురు అనేది హైదరాబాద్లో కమ్ముకుంది.
తేజస్విని
ఎస్ ఎస్ బలరాం,
తేజస్విని మామూలుగా నగరంలో చిన్న చినుకు పడిందంటేనే చాలు ట్రాఫిక్ సమస్యలు మొదలవుతాయి, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడతారు. అలాంటిది ఊహించిన విధంగా భారీ కుండపోత వర్షం కురిసింది. ప్రస్తుతం ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు మీ దృష్టికి వచ్చాయి? వాహనదారుల సమస్యలు ఏ రకంగా కనిపిస్తూ ఉన్నాయి?
ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే బాలానగర్ సిగ్నల్ కావచ్చు, అలాగే అమీర్పేట్ జంక్షన్స్, పంజాగుట్ట, ఇక్కడ మాత్రం ట్రాఫిక్ స్ట్రక్ అయిపోయింది. అలాగే ఇది కంటిన్యూ అవుతుంది, అలాగే ఆగుతుంది. సో ఇది ఇక్కడ హైదరాబాద్లో ఉన్న పరిస్థితి. ముఖ్యంగా ఇక్కడ road number five Jubilee Hills దగ్గర కూడా ఇలానే ట్రాఫిక్ కూడా స్ట్రక్ అయిపోయి ఉందని కూడా అప్డేట్ ఉంది Balaram.
Right, thank you Tejaswini. ఇక భారీ వర్షానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, నగరంలో ఏ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది? లోతట్టు ప్రాంతాల్లో ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి?
బలరాం, కొద్దిసేపటి క్రితం అయితే హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల కుండపోత వర్షం కురిసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ తో పాటు ఇటు గచ్చిబౌలితో పాటు ఆ చందానగర్, మియాపూర్ ఏరియాలో కూడా చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షం అయితే పడుతుంది. ఇంకా నగరంలో చాలా చోట్ల వర్షం అయితే పడుతుంది. ఆ మరొక రెండు మూడు గంటల పాటు కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. గడిచిన కొద్ది రోజులుగా ఇటు తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కొంత వాతావరణంలో అనేక మార్పులు కనిపిస్తున్న నేపథ్యంలో ఉదయం అంతా కూడా చాలా ఉక్కపోత ఎండగా ఉంది. కానీ అనూహ్యంగా మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత కూడా వాతావరణం మారినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంది. ప్రస్తుతానికైతే నగరంలో ఆ జీహెచ్ఎంసీ పరిధిలోని ఆరు సర్కిళ్ల పరిధి కూడా ప్రస్తుతానికైతే మోస్తారు నుంచి భారీ వర్షం కురిసినట్టు తెలిసింది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మూడు నుంచి నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం చాలా సర్కిళ్లలో కురిసినట్టుగా మనకైతే సమాచారం. ఈ రోజు కొంత సెలవు దినం కావడంతో నగరంలో ప్రధాన రహదారులు మినహా చాలా చోట్ల కూడా కొంత ట్రాఫిక్ సమస్య ఎక్కడ కూడా చిక్కు లేనట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ సుమారుగా ముప్పై నిమిషాల పాటు ఏకధాటిగా కుండపోతగా కురిసిన వర్షానికైతే నగరంలో కొంత చాలా చోట్ల మోకాళ్ళ పైగా నీళ్లు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కొద్ది రోజుల క్రితం కురిసిన వర్షానికి హైదరాబాద్ నగరం అతలాకుతలమైన పరిస్థితి కనిపిస్తుంది. కానీ తాజాగా అనూహ్యంగా మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా మోస్తారు నుంచి భారీ వర్షం పడుతుండడం కూడా చాలా ప్రధాన రహదారులు ముఖ్యంగా ఇటు ఎల్బీనగర్ సర్కిల్ మన షేర్లింగంతో పాటు ఇటు కుక్కట్పల్లితో పాటు అమీర్పేట, పంజాగుట్ట, ఎస్ఆర్ నగర్ పరిసర ప్రాంతాలైతే మోస్తారు నుంచి భారీ వర్షానికైతే రోడ్ల మీద భారీగా వరద నీరు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నేను కేబీఆర్ పార్క్ వద్ద చూసుకోవచ్చు. మనం చూస్తున్నాం వరద నీరు కొంత రోడ్డు మీద చేరుకోవడంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జీహెచ్ఎంసీ పరిధిలో వరద లాగిన్ పాయింట్స్ కూడా కనుగొనడం జరిగింది. అక్కడ కొంత వరద నీటిని తొలగించే ప్రయత్నం కూడా జీహెచ్ఎంసీ అధికారులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆరు సర్కిళ్ల పరిధిలో ముఖ్యంగా కూకట్పల్లి, మియాపూర్, ఇటు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కొండాపూర్, ఇటు అదేవిధంగా అటు మెహదీపట్నం ఏరియాలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడింది. నాలుగు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైనట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి ఇంకా చాలా చోట్ల మోస్తారు వర్షం పడుతుంది కాబట్టి మరొక రెండు మూడు గంటల పాటు కూడా మోస్తారు వర్షం పడే అవకాశం ఉంది. కాబట్టి జీహెచ్ఎంసీ అధికారులు కూడా కింద డిజాస్టర్స్ తో పాటు మాన్సూన్ టీమ్ ను కూడా అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఎప్పుడు కూడా హైదరాబాద్ నగరంలో చిన్నపాటి సుమారుగా పది పదిహేను నిమిషాల పాటు వర్షం పడుతుంది. రోడ్ల మీద భారీగా వరద నీరు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ సుమారుగా ముప్పై నిమిషాల పాటు ఏకధాటిగా చాలా ప్రధాన చోట్ల కూడా భారీ వర్షం పడింది కాబట్టి కొంత నగరంలో కూడా చాలా చోట్ల వరద నీరు చేరుకున్న తెలుస్తుంది. ముఖ్యంగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మెహదీపట్నం తో పాటు కొంత మీ నాలానగర్ ఏరియాలో కూడా వరద నీరు భారీగా చేరుకోవడంతో రోడ్ల మీద కొంత వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇక ముఖ్యంగా మాదాపూర్, హైటెక్ సిటీ, కొండాపూర్, అదేవిధంగా గచ్చిబౌలి కొంత IT corridor ఎక్కడైతే ఉందో అది కూడా కొంత వరద నీరు చేరుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఇటు ఖైరతాబాద్ జోన్ తో పాటు ఇటు సికింద్రాబాద్ కోట్ పాటు మరికొన్ని చోట్ల కూడా వరద ఉధృతి కొంత కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే మరొక రెండు గంటల పాటు కూడా హైదరాబాద్ నగరంలో మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా హైదరాబాద్ వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ఆ స్థానిక సిబ్బంది, డిజాస్టర్ సిబ్బంది కూడా అలర్ట్ గా ఉండాలి. ఎక్కడైతే వరద నీరు చేరుకుందో రోడ్ల మీద వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారో ఆ ప్రాంతానికి చేరుకుని వెంటనే వరద నీటి తొలగించాలని కూడా ఇప్పటికే ఇటు ఆ కమిషనర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి కొంత వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం నిన్న ప్రాంతంలో మోకాళ్ళతో పైగా నీరు చేరుకుంది. వాహనదారులు కొంత తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి దృశ్యాలు హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల కనిపిస్తుంది. ఎందుకంటే చిన్నపాటి వర్షం పడుతూనే హైదరాబాద్ నగరంలో రోడ్ల మీద మోకాళ్ళతో పైగా నీళ్లు వస్తాయి. కాబట్టి ప్రస్తుతం సుమారుగా ముప్పై నిమిషాల పాటు ఏకధాటిగా చాలా చోట్ల భారీ వర్షం పడింది. కాబట్టి ప్రస్తుతానికైతే వరద ఉధృతి చాలా చోట్ల ఉంది. లోతట్టు ప్రాంతాల్లో కూడా భారీగా వరద నీరు చేరుకున్నట్టుగా మనకైతే సమాచారం. ప్రస్తుతానికి ఎక్కడైనా వరద నీరు భారీగా చేరుకుంటే వెంటనే ఆ స్థానిక అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఫోన్ చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులు ప్రజలకి సూచించారు.
కిరణ్
కాబట్టి ఎక్కడైనా మరొక రెండు మూడు గంటల పాటు కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉంది. కాబట్టి నగర ప్రజలంతా కొంత అప్రమత్తంగా ఉండి ఈ రోజు కొంత సెలవు దినం కావడంతో చాలా చోట్ల ట్రాఫిక్ రద్దీ లేనట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. బలరాం,
కిరణ్ అంటే మీరు చూపిస్తున్న విజువల్స్లోనే ప్రధాన కూడళ్లలోనే వర్షపు నీరు పెద్ద ఎత్తున చేరిపోయిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ సిబ్బంది ఏమైనా అలర్ట్ అయ్యారా? అక్కడ వాటర్ను తొలగించే ప్రయత్నాలు ఏమైనా మొదలు పెట్టారా? మరోవైపు లోతట్టు ప్రాంతాలు ఎటువంటి సిచ్యువేషన్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
ప్రస్తుతానికైతే ప్రస్తుతానికి నేనున్న ప్రాంతంలో కేబీఆర్ పార్క్ నుంచి ఇక్కడ కూడా బీఆర్ఎస్ భవన్ నుంచి కేబీఆర్ పార్క్ వచ్చే రూట్ గా చెప్పుకుంటారు. ఇది ఆ కొంత ఈ రూట్ ఎప్పుడు కూడా ప్రతి చిన్నపాటి వర్షం పడ్డా కూడా మోకాళ్ళతో పైగా నీరు చేరుకుంటాయి. వాహనదారులు ఎటు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితులు చాలా చోట్ల ముఖ్యంగా ఇప్పటికే ఇక్కడ వాటర్ లాగింగ్ పాయింట్స్ కూడా జిహెచ్ఎంసీ కనుగొనడం జరిగింది. ఆ చిన్నపాటి వర్షం పడ్డా కూడా ఇక్కడ భారీగా వరద నీరు చేరుకుంటుంది. కాబట్టి వందల సంఖ్యలో లాగింగ్ పాయింట్స్ ఇప్పటికే కొంత మియాపూర్ తో పాటు పంజాగుట్ట, అటు అమీర్పేట్ తో పాటు కూకట్పల్లి, చందానగర్ ఏరియాలో కూడా మోసారు నుంచి భారీ వర్షం పడింది. కాబట్టి చాలా చోట్ల రోడ్ల మీద వరద నీరు చేరుకుని తెలుస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే కొంత ఇప్పటికే ఆ వాటర్ లాగింగ్ పాయింట్స్ భారీగా వరద నీరు చేరుకున్న ప్రాంతానికి మాన్సూన్ టీమ్స్ కూడా చేరుకున్నట్టు తెలుస్తుంది. మరొక గంటలో కూడా ఎక్కడైతే భారీగా వరద నీరు చేరుకుందో ట్రాఫిక్ కొంత ఇబ్బందుల పరిస్థితులు ఏర్పడతాయి. అక్కడ చేరుకుని కూడా వాటిని తొలగించే ప్రయత్నం చేస్తుంది. నేనున్న ప్రాంతంతో పాటు సుమారుగా రెండు మూడు కిలోమీటర్ల పైగా ప్రస్తుతానికైతే వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ వరద నీటిలో ఆ వరద నీటిలోను కూడా వాహనదారులు బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రస్తుతానికి మరొక రెండు గంటల పాటు నగరంలో మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. కాబట్టి నగర ప్రజలంతా కొంత అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే జిహెచ్ఎంసీ చాలా ఆ సర్కిళ్లలో లోతట్టు ప్రాంతాలను కూడా గుర్తించింది కాబట్టి కొంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వరద నీరు చేరుకుంటే మాత్రం కూడా స్థానిక అధికారులకి, జీహెచ్ఎంసీ టోల్ ఫ్రీ నెంబర్ కి సమాచారం ఇవ్వాల్సింది ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. కాబట్టి మరొక గంట నుంచి రెండు గంటల పాటు మోస్తారు నుంచి భారీ వర్షం అయితే నగరం అంతటా కురిసే అవకాశం ఉంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే నాలుగైదు సర్కిళ్లలో కూడా కుండపోతగా వర్షం కురిసినట్టుగా తెలుస్తుంది. సుమారుగా నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల పాటు పాటు కొంత వర్షపాతం నమోదైనట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. బలరాం,
కిరణ్, అంటే వాతావరణ శాఖ హెచ్చరికలు ఏ రకంగా అర్థం చేసుకోవాలంటే నగర ప్రాంతంలోనే భారీ వర్షం ఉండిపోతుందా, లేదంటే జిల్లాల్లో కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి? ఏ ఏ ప్రాంతాల్లో ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
ప్రస్తుతానికైతే కొంత ఉపరితల ఆవర్తన తోడు కొంత వీటితో కొంత పరిణామాలు చోటు చేసుకున్నాయి కాబట్టి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం దానికి తోడుగా ఆ ఆవర్తనం కూడా కొనసాగుతుంది కాబట్టి ఆ ప్రభావం ఆ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ మీద పడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే చాలా జిల్లాలకు సంబంధించి ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణతో పాటు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే కొంత వరద వర్షపాతం వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే చాలా చోట్ల ఆరెంజ్ తో పాటు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ సంబంధించి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ జిల్లాలకు సంబంధించి కూడా కొంత అలర్ట్ గా ఉండాలి. గడిచిన నలభై ఎనిమిది గంటల పాటు మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది కాబట్టి కొంత అప్రమత్తంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఇక దక్షిణ తెలంగాణ జిల్లాకు సంబంధించి కూడా అడపాదడపా మోస్తారు నుంచి భారీ వర్షం కనపడుతుంది. ఇక హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాకు సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది కాబట్టి వీటికి తోడు థండర్స్టార్మ్ సంబంధించి, ఎందుకంటే ఇటీవల కాలంలో హైదరాబాద్ నగరంలో కుండపోత వర్షం కురుస్తుంది. వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసే చాలా చోట్ల కూడా ఐదారు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదవుతుంది కాబట్టి కొంత థండర్స్టార్మ్ కారణంగా ఒకే చోట ఏకధాటిగా వర్షం పడుతున్న ఘటనలు కూడా మనం చోటు చేసుకున్నాయి కాబట్టి కొద్దిసేపటి క్రితం కూడా హైదరాబాద్ నగరంలో కొన్ని చోట్ల మోస్తారు వర్షం పడితే మరికొన్ని చోట్ల కుండపోతగా వర్షం పడింది కాబట్టి అలాంటి పరిణామాలు కూడా మరొక నలభై ఎనిమిది గంటల పాటు ఉత్పన్నమయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాకు సంబంధించి ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ కొంత మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణలోని పలు జిల్లాలకు సంబంధించి కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ఉపరితలం తోడు ద్రోణి కూడా బలంగా కొంత చురుగ్గా కదులుతున్న నేపథ్యంలో కొంత తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కావచ్చు, తెలంగాణ మీద ఈ ఎఫెక్ట్ ఉండే అవకాశం అయితే మనకి తెలుస్తుంది. ప్రస్తుతానికైతే చాలా చోట్ల హైదరాబాద్, రంగారెడ్డితో పాటు అటు ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం కనిపిస్తుంది. సాయంత్రం కూడా కొంత వర్ష తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. బలరాం,
కిరణ్, అంటే చిన్న చినుకు పడిందంటే చాలు నగరంలో ఎటువంటి ఇక్కట్లు ఉంటాయో మన అందరికీ తెలిసిందే. వాహనదారులు ముఖ్యంగా ట్రాఫిక్ జామ్ సమస్య ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ ట్రాఫిక్ సమస్య నెలకొని ఉంది?
ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం కొద్దిసేపటి క్రితం ఏకధాటిగా కుండపోతగా వర్షం కురిసింది కాబట్టి ఖైరతాబాద్ తో పాటు పంజాగుట్ట, హైటెక్ సిటీ, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, కొండాపూర్ తో పాటు జూబ్లీహిల్స్, అదేవిధంగా మెహదీపట్నం, అత్తాపూర్ ఏరియాలో కూడా కొంత ఆ వరద నీరు రోడ్డు మీదకు చేరుకున్నట్టుగా మనకు తెలుసు. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో చిన్నపాటి వర్షం గడిచిన కొద్ది రోజుల క్రితం ఏకధాటిగా సుమారుగా గంట పాటు పైగా నగరమంతటా భారీ వర్షం పడింది. కానీ నగర ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ప్రస్తుతం ఈ రోజు కొంత సెలవు దినం కావడంతో ఆ రోడ్ల మీద భారీగా వరద నీరు చేరుకుంటున్నట్టుగా మనకు సమాచారం ఉంది. అత్తాపూర్ తో పాటు మెహదీపట్నం ఇట్లాంటి కొంత సన్ సిటీ ఏరియాలో కూడా వరద ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీటితో పాటు పంజాగుట్టతో పాటు ఆ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లోని చాలా బస్సులలో కూడా వరద నీరు చేరుకుని తెలుస్తుంది. ఇప్పటికే ఈ ప్రాంతాలకు సంబంధించి కూడా డిఆర్ఎస్ సంబంధించిన మాన్సూన్ టీమ్స్ కూడా చేరుకోవడం అయితే జరిగింది. కొంత మరొక రెండు గంటల పాటు కూడా మోస్తరు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి కూడా కొంత అండర్ గ్రౌండ్ వాటర్ డ్రైనేజ్ సంబంధించిన ఎక్కడైతే లాగిన్ పాయింట్స్ ఉంటే వాటిని కొంత మరమ్మతు చేసే పనులు కూడా జీహెచ్ఎంసీ చురుగ్గా చేస్తుంది. కానీ ఎక్కువ దాటిగా వర్షం పడడంతో కొంత అక్కడక్కడ చాలా చోట్ల ఇంత వరద నీరు రోడ్డు మీద చేరుకున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. సుమారుగా పది నిమిషాల పాటు హైదరాబాద్ లో వర్షం పడితేనే కూడా రోడ్లన్నీ తటాకాలు తలపించే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల పాటు హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల ప్రధాన ఏరియాలో కుండపోతగా వర్షం పడింది కాబట్టి చాలా చోట్ల వరద నీరు చేరుకున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. కొంత ఆ ప్రాంతాలకి జీహెచ్ఎంసీ మాన్సూన్ టీం కూడా వెళ్లి కొంత వరద నీటిని తొలగించే ప్రయత్నం అయితే చేస్తుంది. కాబట్టి మరొక గంట నుంచి రెండు గంటల పాటు కొంత నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు చేరుకున్నా, వరద వచ్చినా కానీ స్థానిక అధికారులకు సమాచారం ఇవ్వాలంటూ చెబుతున్నారు.
కిరణ్, మామూలుగా సహజంగా వర్షపు నీరు పెద్ద ఎత్తున చేరుకోవడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఆ మ్యాన్ హోల్ సమస్య కూడా హైదరాబాద్లో ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. ఈ సందర్భంలో ఎటువంటి జాగ్రత్తలు పాటించాలని జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తం చేస్తూ ఉన్నారు?
గత కొన్నేళ్లుగా హైదరాబాద్ నగరంలో కొంత మ్యాన్ హోల్స్ సంబంధించి కావచ్చు, వరద లాగిన్ పాయింట్ సంబంధించి కూడా గుర్తించ జరిగింది. కొన్నేళ్లుగా ఆ పనులు కొనసాగుతున్నాయి. గడిచిన కొన్నేళ్లుగా ప్రస్తుతం పనులు కొనసాగుతున్నాయి. వర్షాకాలం వస్తున్న ప్రతి ఏడాది ఆ కొంత వేసవి కాలంలో హైదరాబాద్ నగరంలో మా కొంత వరద ప్రభావిత ప్రాంతాలు కావచ్చు, అక్కడ డ్రైనేజ్ కావచ్చు, కొంత వాటి మరమ్మతులు కార్యక్రమాలు చేసేందుకు నిధులు కేటాయిస్తున్నారు, పనులు జరుగుతున్నాయి. కానీ ప్రతి ఏడాది కొంత వర్షాకాలం ముగిసినా కానీ ఆ పనులు కూడా పూర్తిగాని పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈసారి యుద్ధ ప్రాతిపదికన హైదరాబాద్ నగరంలో ప్రతి ఏడాది గడిచిన పదేళ్లుగా హైదరాబాద్ నగరంలో ఇటు వరద ప్రభావిత ప్రాంతాలను గుర్తించ జరిగింది. అక్కడ మరమ్మతు పనులు కావచ్చు, కొంత డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరిచిన పనులు చేస్తున్నా కానీ ఇంకా చాలా చోట్ల పనులకు ఇంకా ఆటంకం కలుగుతుంది, ఆలస్యంగా జరుగుతున్నా కానీ ఆ పనుల కొంత ఇప్పుడు మనం చూసుకుంటే లేక్ వ్యూ గెస్ట్ వద్ద గెస్ట్ హౌస్ వద్ద ఆ కొంత వరద నీటిని వరద నీటి ప్రభావిత ప్రాంతంగా గుర్తించారు. అక్కడ ప్రస్తుతం వరద సంబంధించిన పనులు కొనసాగుతున్నాయి. ఇలా చాలా చోట్ల వందల సంఖ్యలలో పనులు కూడా సాగుతున్నా కానీ అటుకు సంబంధించి ఎలాంటి ఆ కొంత పనులు చేయకపోవడం, నత్తనడకన పనులు సాగడంతో ఆ ప్రతి సీజన్ లో మూడు సీజన్లు ముగుస్తున్నా కానీ పనులు మాత్రం కొంత వేగవంతం లేకపోవడంతో వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి వస్తుంది. నగరవాసులకు వర్షం అంటేనే కూడా వెన్ను పుట్ట వెన్ను వెన్నులో వణుకు పుట్టాల్సిన పరిస్థితి. ఎందుకంటే నగరంలో సుమారుగా రెండు మూడు సెంటీమీటర్ల వర్షం పడితేనే మోకాళ్ళలో నీళ్లు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక జీహెచ్ఎంసీతో పాటు జీహెచ్ఎంసీ ఆ పరిసర ప్రాంతాలు ఎల్బీ నగర్, ఉప్పల్, తార్నాక, హబ్సిగూడ వంటి ప్రాంతాలు అయితే మరింత దయనీయంగా దయనీయంగా ఉందని చెప్పుకోవాల్సి ఉంటుంది. మురుగునీటి వ్యవస్థను కొంత చేసేందుకు, మ్యాన్ హోల్స్ ని పునరుద్ధరించేందుకు ఎన్ని పనులు చేస్తున్నా కానీ ప్రతి ఏడాది వర్షాకాలంలో నగరవాసులకి వరద కష్టాలు, బురద కష్టాలు కూడా మనకి వెన్నంటుగా ఎదురవుతున్నట్టుగా మనం చెప్పాల్సి ఉంది. ప్రస్తుతానికైతే కేవలం ముప్పై నిమిషాల పాటు కురిసిన వర్షానికే నగరంలో చాలా చోట్ల చాలా సర్కిళ్లలో కూడా వరద నీరు భారీగా చేరుకున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. ప్రస్తుతానికి నేనున్న ప్రాంతంలో ఇంకా వరద ఉధృతి కొనసాగుతుంది. పార్కులోంచి కూడా బయటికి వరద నీరు చేరుకోవడంతో, రోడ్ల మీదకి చేరుకోవడంతో నగరవాసులు ఆ బురద నీటిలోనే రోడ్లను దాటాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా నేనున్న ప్రాంతం ఇక్కడే కాకుండా పంజాగుట్టతో పాటు ఆ కొంత అటు అమీర్పేటతో పాటు లకిడికపూల్తో పాటు అటు జూబ్లీ చెక్ పోస్ట్ తో పాటు చాలా చోట్ల మాదాపూర్ వంటి ఏరియాలో కూడా కొంత మోగాళ్ళతో పైకి నీరు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు కొంత సెలవు దినం కావడంతో వాహనాల రద్దీ లేకపోవడంతో అక్కడక్కడ కొంత వాటర్ లాగిన్ పాయింట్లు అయితే మనకి కనిపిస్తున్నాయి. వాటిని కూడా వరద నీటిని తొలగించే ప్రయత్నం అయితే అధికారులు చేస్తున్నారు. ప్రస్తుతం నిన్న ప్రాంతంలో సుమారుగా ముప్పై నిమిషాల నుంచి ఇదే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ డిఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, ఎవరైనా స్థానిక సంబంధించిన అధికారులు కూడా రాకపోవడంతో వరద నీటిలోనే ఇక్కడ నుంచి వాహనాలు కూడా ఇటు నుంచి మాదాపూర్ జూబ్లీ చెక్ పోస్ట్ తో పాటు హైటెక్ సిటీకి వందల వాహనాలు వెళ్తుంటాయి కాబట్టి ఇక వరద నీటిలోనే వాహనాలు రోడ్లను దాటాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే చాలా చోట్ల ఆ వరద నీరు కొంత రోడ్ల మీద చేరుకున్నట్టుగా మనకైతే సమాచారం అవుతుంది. బలరాం,
కిరణ్, అంటే ట్రాఫిక్ రద్దీ కూడా మేము వెనక చూస్తూ ఉన్నాం. ఆ వర్షం పడిందంటే మామూలుగానే ట్రాఫిక్ నిలిచిపోయే సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. అటువంటిది చాలా పెద్ద ఎత్తున ట్రాఫిక్ నిలిచిపోతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాహనదారులు ఇక్కట్లు ఏ రకంగా ఉన్నాయి, వారితో మీరు ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా? మరోవైపు జీహెచ్ఎంసీ సిబ్బంది అంటే ఈరోజు కొంత సెలవు దినం కూడా ఉంది కాబట్టి జీహెచ్ఎంసీ సిబ్బంది ఏమైనా ఈరోజు అలర్ట్ అయ్యారా? ఈ వర్షం నేపథ్యంలో ఇమీడియట్గా వర్క్లోకి వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతానికి నేనున్న ప్రాంతాల్లో అయితే సుమారుగా ముప్పై నిమిషాల పాటు నుంచి కూడా వరద నీటిలోనే వాహనదారులంతా కూడా రోడ్డు మీద దాటాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి చాలా చోట్ల వరద నీరు మోకాళ్ళతో పైగా చేరుకున్న దృశ్యాలు కనిపి ఈ రోజు సెలవు దినం కావడంతో కొంత అప్రమత్తంగా ప్రతిసారి వర్షాకాలం సీజన్లో వర్షం పడుతున్న సందర్భం సంబంధించి అత్యవసర బృందాలు ఉంటాయి, మాన్సూన్ టీమ్స్ ఉంటాయి కాబట్టి వాటిని అలర్ట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి సర్కిల్లో ప్రధాన కూడళ్ల వద్ద వారికి సంబంధించి ప్రత్యేక వాహనాలు కనిపిస్తున్నాయి. కానీ ప్రస్తుతం కేబీఆర్ పార్క్ వద్ద ఒక మాన్సూన్ టీం కూడా లేకపోవడంతో నగరవాసులంతా కూడా భారీగా వరద నీరు చేరుకోవడంతో వరద నీటిలోనే రోడ్లను దాటుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక సుమారు ఈ రోజు కొంత సెలవు దినం కావడంతో అక్కడక్కడ ప్రధాన రహదారుల్లో పంజాగుట్ట కావచ్చు, అమీర్పేట కావచ్చు, Jubilee check post, Madhapur, hitech city వంటి ప్రధాన కూడళ్ల వద్ద మాత్రమే కొంత ట్రాఫిక్ రద్దీ కనిపిస్తుంది. వాటికి తోడు కొంత అక్కడక్కడ రోడ్ల మీద బురద నీరు చేరు వరద నీరు చేరుకోవడంతో ఇబ్బందులు పడిన పరిస్థితి కనిపిస్తుంది. కొంత మరొక రెండు గంటల పాటు కూడా నగరంలో మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి కొంత నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచిస్తున్నారు.
Okay
Balaram.
right thank you Kiran. మొత్తంగా హైదరాబాద్ నగరంలో కుండపోత వర్షంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక లోతట్టు ప్రాంతాలు కూడా ఆ వర్షపు నీటితో నిండిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు వాతావరణ శాఖ కేంద్రం అధికారిని శ్రావణి గారు అందుబాటులో ఉన్నారు. శ్రావణి గారు నమస్తే అండి. ఏ రకంగా అర్థం చేసుకోవాలి, ఒక్కసారిగా నగరంలో వాతావరణం మారిపోయింది. ఉదయం అంతా కూడా కొంత పొడి వాతావరణం ఉంది, మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత కుండపోత వర్షాన్ని చూస్తూ ఉన్నాం.
ప్రస్తుతానికి మనకి ఒక ఇంటీరియర్ కర్ణాటక మీద నుంచి ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉండడం వల్ల, ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల ఏమవుతుందంటే మనకి ముఖ్యంగా దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాల్లోని ఈ ఉరుముల మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని ఇవి ఏర్పడే అవకాశం ఉంది. మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హైదరాబాద్, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో నాగర్ కర్నూలు ఈ పరిసర ప్రాంతాల్లో ఉరుముల మెరుపులతో పాటుగా మనకి ఈ ఈ భారీ వర్షం అంటే భారీ జల్లులు కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా ఈ ప్రాంతాల్లోనూ మనకి ఉరుముల మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
శ్రావణి గారు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల మీద ఈ వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఎన్ని రోజులు ఈ వర్షం కురిసే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
రాష్ట్రం మొత్తం మీదుగా మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మనకి మెదక్, సిద్దిపేట, వికారాబాద్, రంగారెడ్డి, అలాగే మేడ్చల్, ఈ నాగర్ కర్నూలు పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాత సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మిగతా జిల్లాలన్నింటిలోనూ ఒక మోస్తరు వర్షపాతం మనకి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
అంటే ముఖ్యంగా హైదరాబాద్ నగరాన్ని విషయానికి వస్తే ఏమైనా ప్రత్యేక ప్రాంతాలను ఏమైనా గుర్తించారా? కొంత అక్కడ అధిక వర్షపాతం నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయనేది కానీ, లేదంటే రెడ్ కానీ ఆరెంజ్ కానీ ఇలాంటి ప్రాంతాలను ఏమైనా గుర్తించడం జరిగిందా?
హైదరాబాద్ చూసుకున్నట్లయితే మనకి ఉత్తర జిహెచ్ఎంసీ పరిధిలైన అల్వాల్, కంటోన్మెంట్, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, ముఖ్యంగా మనకి దక్షిణ తెలంగాణ దక్షిణ జిహెచ్ఎంసీ పరిధి నుంచి ఉత్తర జిహెచ్ఎంసీ పరిధిలో వరకు కూడా మనకి మోస్తరు వర్షపాతం, అలాగే జల్లులు కూడా భారీ జల్లులు కూడా కురిసే అవకాశం ఉందన్నమాట.
అంటే ఎన్ని రోజులు ఈ ప్రభావం, ఈ వర్ష ప్రభావం ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు శ్రావణి గారు?
మరొక రెండు రోజులు ఉండే అవకాశం ఉందండి.
రైట్, thank you అండి.
Thank you.
కానీ అయితే ఈ రూములో అంటే పని.
Hyderabad నగరంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. మధ్యాహ్నం వరకు కూడా పొడి వాతావరణంతో కొంత ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరైన నగరవాసులకు ఒక్కసారిగా ఒంటి గంట తర్వాత కారు మబ్బులు కమ్ముకున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే కొంత చీకట్లు అలుముకున్న వాతావరణం ఏర్పడింది. కుండపోత వర్షంతో నగరంలోని అనేక ప్రాంతాలు, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా వర్షపు నీటితో నిండిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా యూసఫ్గూడకు సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం. వర్షపు నీరు ఒక వరదను తలపిస్తోంది. వరద ప్రవాహాన్ని తలపిస్తూ ఆ యూసఫ్గూడలోని లోతట్టు ప్రాంతాలు మనం చూస్తూ ఉన్నాం. నగరంలోని అనేక ప్రాంతాలు, ప్రధానంగా ప్రధాన కూడళ్లలో కూడా వర్షపు నీరు నిలిచిపోయిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే జీహెచ్ఎంసీ అలర్ట్ అయింది. ఆ వాటర్ లాగింగ్ పాయింట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ వాటర్ని తరలించే ప్రయత్నం అయితే చేస్తోంది. ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తూ ఉన్నాం. సికింద్రాబాద్ అలాగే ఇతర ప్రాంతాల్లో యూసుఫ్గూడ, ఎస్ఆర్ నగర్లో అక్కడ వాతావరణం ఏ రకంగా ఉంది, అక్కడ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయనేది ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. సికింద్రాబాద్లో వర్షపు నీరుతో రహదారులన్నీ కూడా నిండిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. యూసుఫ్గూడలో ఆ వర్షపు నీటిలోనే, వరద నీటిలోనే ఆ ప్రజలు నడుస్తూ వాహనాలు నడుపుతున్న ఇబ్బందికర వాతావరణాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు ఎస్ఆర్ నగర్ విజువల్స్ అయితే కుండపోత వర్షం దంచి కొడుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. నగరంలో అనేక ప్రాంతాల్లో ఒక్కసారిగా కుండపోత వర్షంతో ఆ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం కేబీఆర్ పార్క్ వద్ద తాజా విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ట్రాఫిక్ సమస్యలు నగరంలో చినుకు పడిందంటే తెలిసిందే ఎటువంటి ట్రాఫిక్ సమస్య ఎదురవుతుందో. అటువంటిది సుమారు ఒక ముప్పై నిమిషాల నుంచి గంట పాటు కురిసిన భారీ వర్షంతో నగర వ్యాప్తంగా కూడా ట్రాఫిక్ సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. రైట్, ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు, నగర వ్యాప్తంగా కుండపోత వర్షం మనం చూస్తూ ఉన్న ఏ ప్రాంతాల్లో భారీ వర్షం నమోదైంది, అక్కడ ఎటువంటి సిచ్యువేషన్స్ నెలకొని ఉన్నాయి?
ఎస్ బలరాం, జిహెచ్ఎంసీ పరిధిలో ఉండేటువంటి డెబ్బై ఏడు ప్రాంతాల్లో వర్షం కురిసింది. అయితే ఇందులో ఎక్కువగా ఐదు సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్లు, మూడు సెంటీమీటర్లు ఒక గంట వ్యవధి, అరగంట వ్యవధిలో కురవడం కారణంగా అనేక ప్రాంతాల్లో మీరు ఇప్పటివరకు చెప్పినటువంటి యూసుఫ్గూడ కానీ, ఎస్ఆర్ నగర్ కానీ, ఖైరతాబాద్, సికింద్రాబాద్ ఈ ప్రాంతాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. శేర్లింగంపల్లి సర్కిల్ పరిధిలో కూడా కొన్ని ప్రాంతాల్లో గచ్చిబౌలి ఏరియాలో భారీ వర్షపాతం నమోదైంది. యూసుఫ్గూడ ఆ ఏరియాకు, అదేవిధంగా కృష్ణానగరు, ఈ ఇందిరానగర్ ఈ ప్రాంతాల్లో, షేక్పేట్ జూబ్లీ హిల్స్ సర్కిల్ కి సంబంధించి షేక్పేట్ ప్రాంతంలో కూడా భారీగా వర్షపాతం నమోదైంది. ప్రధానంగా ఐదు సెంటీమీటర్లకు పైగా గంట అరగంట వ్యవధిలోనే ఇంత వర్షపాతం నమోదు కావడంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు పబ్లిక్. ఆ ప్రాంతంలోనే ఉండేటువంటి వాళ్ళు. అనేక ప్రాంతాల్లో రోడ్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నాలాలు నాలాలు అదేవిధంగా రోడ్లన్నీ కూడా పొంగి పొర్లుతున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లికి సంబంధించి దాదాపు నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, కుత్బుల్లాపూర్ గాయత్రి నగర్ లో నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం, కార్వాన్ లో కూడా భారీగా వర్షపాతం నమోదు కావడం జరిగింది.
Okay,
ఇటు రాజేంద్ర నగర్, ఎల్బీ నగర్ ఈ అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం నమోదైంది. కుండపోతగా కురిసినటువంటి వర్షం కారణంగా జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమై క్షేత్రస్థాయి సిబ్బందిని అలర్ట్ చేశారు.
right,
బలరాం.
thank you Ramudu.